మంచిర్యాల జిల్లా లక్షిపేట కోర్టు ఆవరణలో త్రాగునీటి కోసం ఆర్వో వాటర్ సిస్టమ్ అందజేసిన శ్రీ శివసాయి గణేష్ సమితి నిర్వాహకులు. లక్షిపేట కోర్టు ఆవరణలో త్రాగునీటి కోసం ఆర్వో సిస్టమ్ను అందజేసి నేడు వినియోగంలోకి తెచ్చిన శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి నిర్వాహకులు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి. ఆర్వో సిస్టమ్ను గౌరవ సీనియర్ సివిల్ జడ్జ్ అసదుల్లా షరీఫ్ ప్రారంభించగా బార్ అసోసియేషన్ సభ్యులు సేవా సమితి వారికి ధన్యవాదాలు తెలిపారు. లక్షిట్పేట్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ కుమార్ మరియు న్యాయవాదులు కారుకూరి సురేందర్, రాజేశ్వర్, భూమిరెడ్డి, రెడ్డిమల్ల ప్రకాశం మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
కక్షిదారుల ప్రయోజనార్థం ఈరోజు లక్షెట్టిపేట కోర్టు ఆవరణంలో శివసాయి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరీ ఆర్ఓ సిస్టమ్ను ఈరోజు మాకు కోర్టుకు డొనేట్ చేయడం జరిగింది. దానికి సమితి సభ్యులకు, వ్యవస్థాపకులు మూర్తి గారికి బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవం చేసినటువంటి మా గౌరవ జూనియర్ సివిల్ జడ్జి అసదుల్లా షరీఫ్ గారికి, బార్ సభ్యులకు, సమితి సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
కార్యక్రమంలో పాల్గొన్న శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరాములు సార్ గారికి, అదేవిధంగా మున్సిపల్ మేజిస్ట్రేట్ అసదుల్లా షరీఫ్ సార్ గారికి మరియు న్యాయవాద మిత్రులందరికీ, సోదర సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మానవ సేవే మాధవ సేవ, ప్రార్థించే పెదవుల కన్నా సేవల చేతులు సేవలు చేసే చేతుల మిన్న అనే కాన్సెప్ట్ తోటి మా సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. మా స సమితిలో సుమారు ఒక రెండు వందల మంది సభ్యులు, రెండు వందల సభ్యులతోటి మేము తలా కొంత కొంత అమౌంట్ వేసుకొని మేము కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సుమారు మా సేవా సమితి ఏర్పడి జూన్ నాటికి ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల్లో సుమారు ఒక రెండు వందల సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ దాతల సహాయంతో మరి మేము కొంత అమౌంట్ వేసుకొని మా అధ్యక్షుల వారు మా అందరి సహకారంతో వారు ముందుండి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ముఖ్యంగా విద్య, వైద్య, నిరుద్యోగ వీటిని ఉద్దేశించి వీటిని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఉదాహరణ చూసినట్టయితే తాళ్ళపేటలో ఏజెన్సీ ప్రాంతంలో హైదరాబాద్ స్వచ్ఛంద సేవా సంస్థతో కలిసి ఒక డెబ్బై ఎనభై మందికి మేము బట్టలు పంపిణీ చేయడం, ఆ తర్వాత వాళ్లకు దుప్పట్లు పంపిణీ పంపిణీ చేయడం జరిగింది. లక్ష్మీపేట మండలంలోని తలమల గ్రామం గ్రామంలో ఏజెన్సీ గ్రామము, అదే అక్కడ ప్రాథమిక పాఠశాల ఉంది. ఆ ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక పాఠశాలను మా సమితి ముఖ్యంగా దత్తత తీసుకొని ఆ పిల్లలకు కావాల్సినటువంటి పెన్సిల్ కావచ్చు, పెన్నులు కావచ్చు, అక్కడ సబ్బులు కానీ, ముఖ్యంగా ఆయిల్, ఇటువంటి వాటిని మేము ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీపేట మండలంలోని వెంకట్రావుపేట ఫంక్షన్ హాల్ ఎక్స్ రోడ్లో మా సేవా సమితి ద్వారా నిరుపేద గర్భిణులు ఎవరైతే ఉందో ఒక నలభై ఎనిమిది మందికి మా సేవా సమితి తరఫున శ్రీమంతం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా నిరుపేద మహిళలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉందో వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇప్పటి వరకు ఒక నలభై ఐదు కుటుంబ మిషన్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఎవరైతే చుట్టుపక్కల బీదవారు, ముఖ్యంగా ప్రమాదంలో వాళ్ళ ప్రమాదంలో జరిగినటువంటి వారు కావచ్చు, ముఖ్యంగా ఇటువంటి పేదవారికి నిత్యావసర వస్తువులను ఇవ్వడం జరిగిందని చెప్పు చెప్పుకుంటూ దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మాకు సంతోషం కలిగింది. అందుకు అందరికీ, పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇదా?
అదే అన్న పండు.
ఇదేంటిది?
అది ఇప్పుడు లేదు, నెక్స్ట్ అది పెడతారు. జాకీర్, జాకీర్, ఇది పెట్టు, ఇది కూడా
పేరు మన వాళ్ళు ప్రజెంట్ చేసిన వాళ్ళకి.
ఇది కూడా పెట్టు.
సత్కారం చేపట్టిన పని బార్ సభ్యులు ఎంచుకోవడం జరిగింది. దానికి సంబంధించి పోలీసు వారు సందేశాన్ని తెలియజేస్తున్నారు.
గౌరవ జడ్జి గారికి మరొకసారి బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, thanks మూర్తి గారు, సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మా బార్ అసోసియేషన్ తరఫున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుడి కృప మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు ఇంత అంటే స్వచ్ఛందంగా ఇచ్చినందుకు చిరు సన్మానం, అన్యతగా భావించద్దు, అది జడ్జి గారి సమక్షంలో సన్మానించాలని చెప్పేసి. రండి.